ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జగదాచార్య స్థాపనా కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ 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 పుష్పగిరి పీఠాధిపతి శంకర భారతీనంద స్వామి వారికి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థాన నిర్వాహకులు హనుమాన్ దీక్షితుల వారికి మరియు ఇతర భక్త బృందానికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మార్చి 24, 2024లో జరిగిన జగదాచార్య స్థాపనా కార్యక్రమములో వైఖానసాచార్యులు, ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యుల గురించి 4 టీములు తయారు చేసిన హనుమాన్ దీక్షితుల వారికి నమస్సుమాంజలి. ఈ కార్యక్రమం ద్వారా నేను అనేక విషయాలు తెలుసుకున్నాను. నాకు ఆదిశంకరాచార్యుల గురించి, రామానుజాచార్యుల గురించి కొద్ది మాత్రమే తెలుసు. వైఖానసాచార్యులు, మధ్వాచార్యుల గురించి ఏమాత్రమూ తెలియదు. ఏరుల జన్మంబు, వీరుల జన్మంబు, మహాత్ముల జన్మంబు ఎరగదగునే అన్నట్లు ఏరుల, వీరుల, మహాత్ముల జన్మము తెలియలేము. నేను ఈ కార్యక్రమం ద్వారా నలుగురి మహనీయుల జన్మ వృత్తాంతము, వారి జీవన విధానము హనుమాన్ దీక్షిత ద్వారా తెలుసుకున్నాను. వారి బోధనల ద్వారా లోక కళ్యాణం కొరకు మనం ఏం చేయవలనో తెలిసింది. సత్యం, ధర్మం, మానవ సేవ మొదలైన విషయాలు అతి ముఖ్యమైనవని తెలుసుకున్నాను. పరోపకారార్థం ఇదం శరీరం అని వేదములో చెప్పినట్లు పరుల శ్రేయస్సు కొరకే మహాత్ములు జీవించారు. వారి మార్గములో నడవడం వలన ఎలా జీవించాలో, ఏ పని చేయవలనో, ఏ పని చేయకూడదో తెలిసింది. త్యాగంతో కూడిన జీవితమే ఉత్తమమని, సహనం, పరోపకారం అందరిలో ఉండాలని, మనసి అన్నింటికీ మూలమని, మనసు అదుపులో ఉంచుకుంటే దేన్నైనా సాధించవచ్చునని మరియు ఇంద్రియ నిగ్రహం సాధించడం ద్వారా వాళ్ళు జితేంద్రియులు అయ్యారని తెలుసుకున్నాను. మధ్వాచార్యుల వారు సముద్రం ఒడ్డున కూర్చొని ఉండగా సముద్రంలో తుఫాను వల్ల అల్లకల్లోలమైన పడవను కాపాడిన సంఘటన నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ప్రతి వ్యక్తి జీవితంలో అనేక అల్లకల్లోల సంఘటనలు జరిగినప్పుడు మనసు వికలమై మార్గం కనపడక జీవితం ముగించాలనే ఆలోచన వస్తుంది. అలాంటి సమయంలో ఒక గురువుగారిని ఆశ్రయిస్తే ఆ నావ ఒడ్డుకు చేరినట్లు ఈ జీవిత నావ కూడా సంసార సముద్రం నుండి ఒడ్డుకు చేరుతుందని గ్రహించాను. ఈ కార్యక్రమం ద్వారా ఇంత జ్ఞానాన్ని అందించిన దీక్షితుల గారి గురించి 4 మాటలు మాట్లాడుకోవలసిన అవసరం ఉంది. పురమునకు హితవు చేయువారు పురోహితులు అన్నట్లు వారు ఎప్పుడూ ప్రజల క్షేమాన్ని కోరుతూ ఉంటారు. ఎక్కడో పుట్టి పెరిగి భాగ్యనగరానికి విచ్చేసి సిటీకి దూరంగా ఉన్న ప్రశాంత వాతావరణంలో లోక కళ్యాణం కొరకు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానము నెలకొల్పి ఇక్కడకు వచ్చే భక్తులకు ఆధ్యాత్మిక, మానసిక, సాంఘిక ఆనందాన్ని కలిగిస్తూ వారికి కలిగే సమస్యలకు సందేహాలను పరిష్కరిస్తూ ఈ దేవాలయాన్ని శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి దాతల సహకారంతో నడిపిస్తున్నారు. మొదటిసారిగా ఈ దేవాలయానికి వచ్చినప్పుడు దైవ దర్శనం తర్వాత గురూజీ ఆప్యాయంగా పలకరించి ఎన్నో కొత్త విషయాలు చెప్పి మమ్ము ఆశీర్వదించి పంపించారు. అప్పుడు గుడి ప్రాంగణము చిన్నదిగా ఉన్నది. ఇప్పుడు ఇక్కడ శివకేశవులకు అభేదము తెలుపుతూ శివాలయం, అన్నపూర్ణాదేవి అమ్మవారిని ప్రతిష్ఠించారు. గ్రహశాంతుల కొరకు నవగ్రహ మంటపం, కాలసర్పదోష నివారణార్థం సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం, గణపతి, వరాహస్వామి విగ్రహం, నూతనంగా జగదాచార్యుల విగ్రహాలు ప్రతిష్ఠించారు. భక్తుల సౌకర్యార్థం మరికొన్ని వసతులు చేయబడ్డాయి. ఇంతేకాకుండా ఉపకారి సన్మాన్, భక్త సన్మాన్, విద్వాన్ సన్మాన్ వంటి కార్యక్రమాలను భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ప్రతి సంవత్సరం అనేక కార్యక్రమాలు సందర్భానుసారంగా నిర్వహించబడుతున్నాయి. ఇటువంటి కార్యక్రమాలను ముందుండి నడిపిస్తున్న దీక్షితుల వారికి వేల వేల నమస్కారములు. నా ప్రసంగంలో ఏమైనా తప్పులు ఉంటే మహాత్ములు మన్నించగలరు. మా మధ్వాచార్యుల టీం ద్వారా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన హనుమాన్ దీక్షితుల వారికి ధన్యవాదములు. జై శ్రీరామ్.